Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే హైమా గారైతే పూజారిని స్వామీజీని కలిసి ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాయించాలి ఈ దసరా సందర్భంగా, ఇక నా మనవరాలకు నా ఆస్తి కానుకగా ఇవ్వాలి, ఈ రోజుతో నవరాత్రులు పూర్తవుతాయి కాబట్టి రేపు దసరా రోజు నేను ఇక స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆస్తి నా మనవరాలు జీవన పేరు మీదుగా రాయించేస్తాను. ఎందుకంటే నా మనవరాలు నేను బ్రతకడం కోసం ఇక బతుకమ్మను ఎంతో దిష్టగా ఇలా చేసి నన్ను బ్రతికించుకుంది. ఈరోజు నా ప్రాణాలు ఉన్నాయంటే కారణం నా మనవరాలు జీవన. ఈ జీవన పేరు మీదుగా ఆస్తి రాయించాల్సిందే అని చెప్పి ఇక ఈ రోజైతే హైమా గారు జీవనను తీసుకొని దసరా పండుగ రోజు ఇలా పూజారి ఇక స్వామీజీ దగ్గరికి గుడికి వస్తుంది. అప్పుడే ఇక వాళ్ళైతే ఇక ఈ రోజు దసరా పండుగ కదా, ఇక చాలామంది భక్తులు వస్తారు, ఈ రోజు ఇక అందరి పేరు మీదుగా అర్చన చేయాల్సి ఉంటుంది అని ఇక వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక పూజారితో పాటు ఒక స్వామీజీ కూడా ఇక పూ దేవుడు పూజకు సంబంధించిన పనులన్నీ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే హైమ జీవనను తీసుకుని గుడికి వస్తుంది. ఏంటి పెద్దమ్మగారు ఇక పండగ రోజు గుడికి వస్తున్నారు ఇంత పొద్దున్నే, దేని గురించి అయి ఉంటుంది? ఇక పెద్దమ్మగారు కోలుకోవడం అంతా ఇక దేవత మహిమ, ఇక తను బ్రతికిందంటే కారణం తన మనవరాలు కుట్టినే అని ఇక పూజారి స్వామీజీ అయితే దూరంగా ఇక హైమాను చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే కుట్టిని కాకుండా జీవనను ఇలా చెయ్యి పట్టుకొని చాలా ప్రేమగా ఇక హైమ గారు తీసుకొస్తూ ఉండగా పూజారి అయితే ఇక ఈ జీవన ఉండే ప్లేస్లో కుట్టి ఉండాలి, కానీ ఈ అమ్మాయి ఇక కుట్టి స్థానంలో ఉండి ఇక ఏదేదో చేస్తుంది. అసలు ఎప్పుడు తెలుస్తుందో ఏమో పెద్దమ్మ గారికి నిజం, తన మనవరాలు ఆనందినే కుట్టి, కుట్టినే జీవనాని అని ఇక పూజారి స్వామీజీ అయితే ఇక ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఇక హేమ గారైతే పూజారి గారు స్వామీజీ గారు మీతో కొంచెం మాట్లాడాలి, ఇక్కడికి వస్తారా, కూర్చొని కొద్దిసేపు మీతో మాట్లాడితే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీతో పని ఉందనే వచ్చాను అని చెప్పి వాళ్ళను పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళైతే తప్పకుండా అమ్మా, ఏం పని మాతో ఏం పని పడిందమ్మా, వస్తున్నాము, ఇక నువ్వు ఇన్నాళ్ళు హాస్పిటల్లో ఉన్నావు కదమ్మా, ఎలా ఉంది ఇప్పుడు నీ ఆరోగ్యం అని ఇక పూజారి అయితే హేమాను అడుగుతూ ఉండగా అప్పుడే ఇక హేమా గారైతే పర్లేదు పూజారి గారు, ఇక దేవుని దయ వల్ల నేను బాగానే ఉన్నాను, ఇక దీని అంతటికీ కారణం ఇక నా మనవరాలు, నా మనవరాలు ఎంతో దీక్షగా బతుకమ్మను చేసి ఇక నిమజ్జనం చేసింది, అందువల్లనే నేను ఈరోజు బ్రతికాను పూజారి, కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇక ఈ నవరాత్రుల ఉత్సవాలు అయిపోయాయి కదా అయిపోయాయి కదా ఈ రోజు దసరా కాబట్టి ఇక నేను ఒక నిర్ణయం తీసుకొని నీ దగ్గరికి వచ్చాను, మా జీవన పేరు మీదుగా ఆస్తి రాయించాలని తన జాతకం ఎలా ఉందో తెలుసుకొని ఇక తన పేరు మీదుగా ఆస్తి రాయించేస్తే ఇక నా పని అయిపోతుంది. పుట్టింటి నుండి ఇంతవరకు జీవనకు ఎలాంటి కానుకగా మెట్టింటికి పంపలేదు. కాబట్టి ఈరోజు నా ప్రాణాలను కాపాడిన నా మనవరాలకు నేను ఇక ఇలా కానుకగా నా ఆస్తి నా ఆస్తిలో కొంత వాటా జీవనకు రాయించాలనుకుంటున్నాను. ఎప్పటికైనా ఇక తన వాటా తనకు ఇవ్వాల్సిందే కదా, అందుకే ఇక అదేదో ఇప్పుడే ఇవ్వాలని పండగ సందర్భంగా ఇక నా ప్రాణాలను కాపాడిన నా మనవరాలకు ఇలా ఇవ్వాలనుకుంటున్నాను. పూజారి, ఒక్కసారి జీవన జాతకం చూసి నాకు చెప్పండి, ఎలా ఉంది తన భవిష్యత్ అనేది ఇక తెలుసుకొని ఇక ఇప్పుడు ఇక ఈ ఆస్తి రాయించమంటారా వద్దంటారా, ఈ రోజు మంచి రోజా కాదా అని అడగడానికే నీ దగ్గరికి వచ్చాను పూజారి అని చెప్పి హేమగారైతే హేమగారైతే పూజారితో అంటూ ఉండగా అప్పుడే ఇక పూజారి అయితే ఏంటి ఇక పెద్దమ్మగారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారేంటి, ఇక అసలైన తన మనవరాలు ఈ జీవన కాదు కదా, కుట్టినే ఇక జీవన కదా, ఇక ఇప్పుడు ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాయిస్తే కుట్టి పరిస్థితి ఎలా, ఎట్టి పరిస్థితిలో కూడా ఇక ఇలా జరగడానికి వీల్లేదు, నిజమేంటో పెద్దమ్మగారికి తెలియాల్సిందే అని చెప్పి పూజారి స్వామీజీ అయితే ఇక ఎలాగైనా నిజాన్ని బయట పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ హేమ గారు జీవన మాత్రం చూడండి పూజారి, తొందరగా తన జాతకం ఎలా ఉందో అని చెప్పి తన డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇలా ఇక పూజారికి ఇస్తూ ఉంటుంది. కానీ పూజారి అయితే అవన్నీ నాకు అవసరం లేదమ్మా, కుట్టి ఎప్పుడు పుట్టింది, తన జాతకం ఎలా ఉండబోతుంది అవన్నీ కూడా నాకు ముందుగానే తెలుసు, తన కోసం ఒక బుక్కే ఉంది నా దగ్గర, ఇక నువ్వు ఇప్పుడు కొత్తగా అవన్నీ చూపించిన అవసరం లేదమ్మా అని చెప్పి పూజారి అంటూ ఉండగా అప్పుడే ఇక హైమ గారైతే షాక్ అవుతారు. ఏంటి పూజారి నువ్వు అనేది, మా జీవన గురించి నీకు ముందుగానే అన్ని విషయాలు తెలుసా ఇక అని ఇక అంటూ ఉండగా అవునమ్మా, నీతో చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, ఇక నువ్వు ఇప్పుడు ఆస్తి రాయించాలనుకుంటున్నావు కాబట్టి ఈ నిజం నీకు చెప్పాల్సి వస్తుంది. ఇక నీ అసలైన మనవరాలు నీ ఇంటి వారసురాలు ఈ జీవన కాదమ్మా, నీ అసలైన మనవరాలు ఇక ఆనందినే కుట్టినమ్మా, కుట్టినే జీవన. ఇక ఈ విషయం మీకు తెలియదు కాబట్టి మీరు ఇక ఆస్తి తన మీద రాయించాలనుకుంటున్నారు, కానీ ఇక అది తప్పమ్మా, ఎప్పటికైనా ఆస్తిలో వాటా చెందాల్సింది కుట్టికేనమ్మా, తనకు కాదు, అసలు తను మీ రక్తమే కాదు అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు పూజారి అయితే. ఆ మాటలు విన్న హేమ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీరు అనేది, ఈ జీవన ఇక మా ఇంటి వారసురాలు కాదా, ఇక కుట్టినే మా ఇంటి వారసురాలా, మరి కుట్టి నిజం తెలిసినాక మాకెందుకు దూరంగా ఉంటుంది, అసలు ఏం జరిగింది పూజారి, ఈ విషయం నీకెలా తెలుసు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక పూజారి స్వామీజీ అయితే ఇక జీవన జాతకం గురించి మొత్తం కూడా హేమకు చూపిస్తారు. చూడండి మీ మనవరాలు జాతకంలో ఎన్ని అడ్డంకులు ఉన్నాయో, కన్న వాళ్లకు దూరం కావాలి, జీవితంలో చాలా కష్టాలున్నాయి, అవన్నిటినీ ఎదుర్కొందమ్మా నీ మనవరాలు.
తన జీవితంలో
ఇక జీవన, ఇక ఈ జీవన అసలైన జీవన కాదు, ఇక ఆనందినే అసలైన జీవన, మీరు బ్రతకడానికి కూడా కారణం ఈ అమ్మాయి కాదమ్మా. ఇక నీ మనవరాలు ఆ ఆనంది నీ కోసం రోజు మొత్తం కూడా పచ్చి గంగను కూడా తీసుకోకుండా ఉపవాసం చేసిందమ్మా. బతుకమ్మను చేసి నిమజ్జనం చేసింది, ఎవరికి తెలియకుండా ఇక ఇలా నిమజ్జనం కూడా చేసిందమ్మా. అందువల్లనే మీరు ఇక కళ్ళు తెరిచి చూశారు. మీరు బ్రతకడానికి కారణం నీ మనవరాలు ఆనందినేనమ్మా అని చెప్పి ఇక స్వామీజీ ఇక ఇలా చెప్తూ ఉంటాడు హైమా గారికైతే. అది విన్న జీవనకు కూడా దిమ్మ తిరిగిపోతుంది. అంటే కుట్టికి నిజం తెలిసే ఇక ఇదంతా చేస్తుందన్నమాట. నేను అప్పుడే అనుమానం వచ్చింది నాకు, బతుకమ్మ నేను చేసింది కాకుండా కరెంటు పోగానే ఆ బతుకమ్మను తీసుకొచ్చి తను చేసిన బతుకమ్మను మా ఇంట్లో దేవుని దగ్గర పెట్టింది. మళ్ళీ ఇక నిమజ్జనం కూడా కుట్టినే చేసింటుంది. అందుకే ఇక నానమ్మ కళ్ళు తెరిచిందా, అసలైన మనవరాలు ఇక ఆనందినే కుట్టినా అని ఇక జీవన జీవనకు కూడా నిజం తెలిసిపోతుంది. దాంతో ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ కుట్టి నన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి తనిక తన కుటుంబానికే దూరం అయ్యిందా, ఇక నన్ను ఇక ఇంత బాగా చూసుకుంటుంది, నన్ను గొప్పింటి అమ్మాయిని చేసి తను మాత్రం పేదరికంలో ఇలా ఉంది, అసలు కుట్టి ఇలా ఎందుకు చేసింది అని చెప్పి జీవనకైతే అనుమానం వస్తూ ఉంటుంది. ఇక ఇలా హైమగారైతే నా మనవరాలకు ఇన్ని కష్టాలు వచ్చాయా, ఇలా గొప్పింట్లో పుట్టి కూడా ఇక పేదవారింట్లో పెరిగి ఇక ఇన్ని కష్టాలను అనుభవించి చివరికి ఇక మాకు దగ్గర కాకుండా మళ్ళీ ఇక దూరంగా ఉంటూ తన ప్రేమను మాకు పంచుతూ తను మాత్రం కష్టాలు పడుతూ ఉంది ఇక అని చెప్పి తన మనవరాలు గురించి అసలు నిజం తన జాతకం ద్వారా తెలుసుకుంటుంది హేమ గారైతే. అప్పుడే ఇక ఇక పూజారి స్వామీజీ అయితే కావాలంటే చూడండి, ఇక చిన్నప్పుడు ఇక మీ జీవన ఎలా ఉందో ఒక్కసారి చూడండి, ఒక్కసారి మీ జీవనను ఎవరో ఎత్తుకెళ్లారని చెప్పారు కదా, తను ఈ వయసులో ఉన్నప్పుడు ఎలా ఉందో చూడండి, ఇక తనే మీ మనవరాలు గుర్తుపట్టారా, ఇక తను మీ మనవరాలు కాదు ఈవిడ అని చెప్పి ఈ రోజైతే పూజారి దగ్గరికి వచ్చిన హైమకు జీవనకైతే నిజం చెప్పేస్తారు స్వామీజీ పూజారి అయితే. దాంతో ఇక వాళ్ళైతే ఇక నిజం తెలుసుకొని ఎలాగైనా ఇక నేను కుట్టిని కలవాలి, కుట్టితో మాట్లాడాలి, అసలు ఎందుకు ఇలా చేసింది అని తెలుసుకోవాలని హైమా గారైతే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక ఇలా పూజారి స్వామీజీ అయితే నిజం మేము చెప్పినట్టు కుట్టికి తెలియవద్దు, నిజం నాకు ఎలాగో తెలిసింది, అదంతా నీకు అనవసరం, నువ్వు నిజం చెప్తావా లేదా అని కుట్టిని అడగండి, కుట్టి మీకు ఎందుకు దూరంగా ఉంటుందో తెలుసా, ఇక తను మీ ఇంట్లో మీకు దగ్గరగా ఇలా ప్రేమను పంచుకుంటూ మీ ఇంట్లో ఉంటే తన అమ్మ జ్యోతికి సూర్యకు ప్రాణగండమని తనకు ఎవరో అబద్ధం చెప్పారు, దానివల్ల అది గుడ్డిగా నమ్మి మీ మనవరాలు మీకు దూరం అయ్యింది, అంతేకాని మీ మనవరాలు ఇక ఏ పరిస్థితిలో దూరం కాలేదు, ఇక ఇదంతా నాకు తెలిసి ఇక ఇందుమతి ఇందుమతి వాళ్ళ భర్త ఇక ఇద్దరు కలిసే కుట్టిని మీకు దూరం చేశారేమో అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి జ్యోతి కూతురు జీవన అంటే ఇందుమతికి తన భర్తకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. తనను ఎలాగైనా దూరం చేసి తను లేకుండా చేసి ఆస్తి మొత్తం తను దక్కించుకోవాలని ఇందుమతి తన భర్తతో కలిసి ఎన్నో కుట్రలు చేయడం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా ఇందమ్మ చేసిన పని అయి ఉంటుంది. తెలుసుకోండి అమ్మగారు, ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరికి ఆస్తి చెందాలో ఇక వాళ్ళకే చెందనివ్వండి. ఇంకా ఇన్నాళ్ళు కుట్టి పడ్డ కష్టాలు చాలు. ఇకనైనా కుట్టినే మీ మనవరాలని నిజం మీకు తెలియాలని నీకు నిజం చెప్పాను. కుట్టి ఇక నేను ఎన్నోసార్లు చెప్తానని ఇక కుట్టితో మాట్లాడాను. కానీ కుట్టి వద్దు తాతయ్య, జీవన ఇన్నాళ్ళు చాలా గొప్పగా బతికింది, నిజం తెలిస్తే జీవన పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పి జీవన గురించి ఆలోచించి తను కష్టాలు పడుతూ జీవనను హోదాలో ఉంచాలనుకుంది. కానీ జీవన మాత్రం ఆనందిని ఆ ఇందుమతి మాటలు విని ఒక శత్రువులాగా చూస్తుంది. అయినా కూడా వాటన్నిటినీ సహించింది ఆనంది. అలాంటి మనవరాలు మీ ఇంట్లో పుట్టడం మీ అందరి అదృష్టమమ్మా అని చెప్పి రోజైతే పూజారి ఇలా హైమకు చెప్తాడు. దాంతో ఇక నిజం తెలుసుకున్న హైమ గారైతే ఆస్తి ఇప్పుడు రాయాల్సింది జీవనకు కాదు, నా అసలైన మనవరాలు ఆనందినే కుట్టి కుట్టినే జీవనకు రాయాలి అని చెప్పి వెనక్కి తిరిగి వస్తుంది హైమా గారైతే ఈరోజు. ఇక జీవన అయితే నేను ఏదనుకున్నానో అది జరగలేదు, ఆస్తి నా పేరు మీదుగా ఈరోజు ఎలాగైనా గ్రాని రాస్తుందనుకున్నాను, కానీ పూజారి గారు ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు, అసలైన జీవన కుట్టి అని చెప్పాడు. కాబట్టి ఇక తను ఎవరో తెలియనప్పుడే వీళ్ళు ఎంతో ప్రేమను చూపారు. ఇక ఇప్పుడు అసలైన మనవరాలు తనను తెలిస్తే ఇంకా ఎలా ఊరుకుంటారో, ఇక ఆస్తి మొత్తం కూడా ఆ కుట్టి పేరు మీదనే రాస్తారు. ఇక నా పని అయిపోయినట్టే. ఇక నేను కుట్టికి క్షమాపణ చెప్పి నేను చేసిన తప్పులన్నీ క్షమించమని కుట్టికి క్షమాపణ చెప్పాల్సిందే, అది తప్ప నేను ఏమీ చెయ్యలేను. కానీ ఈ విషయం ఎందుకో పెద్దమ్మకు తెలిసే ఇదంతా చేసిందనిపిస్తుంది. ఇక ఎందుకంటే పెద్దమ్మ ఎప్పుడు కూడా ఇక కుట్టిని దూరం చేయాలి కుటుంబానికని చూసేది. నిజం తెలిసే ఆస్తి ఇక కుట్టి పేరు మీదుగా దక్కుతుందని చెప్పి పెద్దమ్మ ఇలా చేస్తుంటుందా, అసలు పెద్దమ్మ నిజం నా ముందు ఎందుకు దాచింది అని చెప్పి జీవనకైతే ఇందుమతి మీద అనుమానం వస్తూ ఉంటుంది. ఈరోజు ఏదో ఒకటి తేల్చుకోవాల్సిందే అని చెప్పి ఇక జీవన కూడా చాలా కోపంగా ఇక ఇంటికి వచ్చేస్తుంది. ముందుగా ఇక హేమ గారి ఇంటికి వచ్చి జ్యోతి జ్యోతి అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే బయటకు వచ్చి ఏంటత్తయ్య అలా అరుస్తున్నారు, ఏం జరిగింది, జీవన పేరు మీదుగా ఆస్తి రాయించేస్తానని గుడికి వెళ్ళారు కదా, అంత కోపంగా వస్తున్నావేంటి అని ఇక అంటూ ఉండగా, లేదు జ్యోతి, ఇక జీవన పేరు మీదుగా ఆస్తి రాయించడం లేదు, ఇక మనం చాలా పెద్ద పొరపాటు చేశాము, అసలు మన జీవన తను కాదంట, అసలైన జీవన ఆనంది అంట, ఆనందినే జీవనని పూజారి చెప్పాడు. తన జాతకం చూసి తన చిన్నప్పటి ఫోటో చూపించి అన్ని సాక్ష్యాలతో సహా చూపించాడు. ఇక కుట్టి మనకు కావాలనే దూరంగా ఉంటుంది, అసలు ఎందుకు కుట్టి ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు, ఎవరో కాలగండం ఉందని చెప్తే అది ఇక మూఢనమ్మకంగా నమ్మి మనందరికీ దూరం అవుతుందా? ఇన్ని కష్టాలు పడుతుందా? చిన్నప్పటి నుండి కుట్టికి కష్టాలు మాత్రమే మిగిలాయి. మన తరపు నుండి ఎలాంటి తనకు సహాయం చెయ్యలేదు. కేవలం మన ఇంట్లో పెరిగిందని ఒక్క మాట తప్ప ఇక తనను మనం ఏమీ చూసుకోలేదు. కాబట్టి వెంటనే మనం అందరం కలిసి సునంద ఇంటికి బయలుదేరి కుట్టిని ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు దసరా పండుగ దసరా పండుగ కదా, ఇక ఆనందిని ఇక ఆదిత్యను ఇంటికి తీసుకొచ్చి వాళ్లకు ఇలా ఇక కొత్త బట్టలు పెట్టి తన పేరు మీదుగా ఆస్తి రాయించేసి ఇక కుట్టిని ఆదిత్యను సంతోషంగా మనం ఇక అత్తారింటికి సాగనంపాలి అని చెప్పి ఇలా హైమగారైతే అంటూ ఉంటారు జ్యోతితో. ఇక జ్యోతి సూర్య కూడా నిజం తెలుసుకుని, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, ఇక మన కూతురు కుట్టినా జీవన కాదా? మరి ఇన్నాళ్ళు ఎందుకు ఎందుకమ్మా నిజం తెలియకుండా కుట్టి మన అందరినీ ఇలా మోసం చేసింది అని చెప్పి సూర్య జ్యోతులు కూడా షాక్ అవుతారు. అవన్నీ విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా మనం సునంద ఇంటికి వెళ్ళి ఆదిత్యను ఆనందిని ఇక్కడికి తీసుకొద్దాం పదండి అని చెప్పి ఇక హేమ సూర్య జ్యోతి ముగ్గురు కూడా సునంద ఇంటికి వెళ్తారు. దాంతో ఇక ఆనంది ఆదిత్య అయితే ఇద్దరు కూడా హ్యాపీ మూమెంట్లో ఉంటారు. వాళ్ళని చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఇలా కుట్టి అయితే ముందుగా హేమ గారిని చూసి నానమ్మ వచ్చింది అని ఇక దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక హేమ గారు అయితే ఆనందిని గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఆదిత్యకు అర్థమైపోతుంది, ఏంటి పండగ రోజు మా ఇంటికి వచ్చి కుట్టిని ఇలా ఇక రమ్మని పిలుస్తున్నారు, కుట్టిపై ఇంత ప్రేమను కురిపిస్తున్నారు, వీళ్ళకు నిజం తెలిసిందా కుట్టినే వీళ్ళ వారసురాలని అని ఇక ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి హేమ అయితే, ఏంటమ్మా ఇక నువ్వు మా కన్న కూతురు అని ఎందుకు చెప్పలేదమ్మా, ఈ ఇంటి వారసురాలువు నువ్వే అని, ఇక జీవనను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది నువ్వే, ఇక జీవనగా ఇంట్లో ఇక నీకు నీ స్థానంలో జీవనను ఉంచి నువ్వు మాత్రం మా అందరికీ దూరం అయ్యి ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఎందుకమ్మా ఎవరో చెప్పింది విని ఇలా నువ్వు మూర్ఖంగా ప్రవర్తించావు అని చెప్పి జ్యోతి హేమ సూర్య అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్లకు నిజం తెలిసింది. ఇక అని తెలుసుకొని ఆనంది అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎలా నిజం తెలిసిందమ్మా అని ఇక అడగడంతో ఇక మీ గ్రాని ఇక జీవనను తీసుకుని గుడికి వెళ్ళింది జీవన పేరు మీదుగా ఆస్తి రాయించడం కోసం. కానీ అక్కడ స్వామీజీ పూజారి నీ గురించి నిజాలన్నీ బయట పెట్టారమ్మా. ఇక దాంతో ఇక గ్రాని ఇక వెంటనే ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి మాకు చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చిందమ్మా. ఇక పదమ్మ మన ఇంటికి వెళ్దాం, ఈ రోజు పండగ కదా, నువ్వు ఆదిత్య ఇద్దరు కలిసి రండి, ఇక దసరా పండుగ రోజు నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని ఇక మీ బామ్మ కోరుకుంటుంది అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది అయితే చాలా సంతోషంగా తప్పకుండా వస్తామమ్మా, మీరు ఇంటికి వచ్చి రమ్మంటే మేము రామా అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా పండగకు బయలుదేరుతారు. ఇక చాలా సంతోషంగా దసరా వేడుకైతే జ్యోతమ్మ సూర్యబాబు ఇక ఆనంది ఆదిత్య హేమ ఇంట్లో వాళ్ళందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇందుమతికి జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది.
నిజం ఇక సరైన సమయంలో తెలిసింది. కుట్టినే ఇంటి వారసురాలని అక్కకు తెలిసిపోయింది. ఇక చిల్లి గవ్వ కూడా నాకు జీవనకు దక్కనివ్వదు. మొత్తం ఆ శ్రీతనికి ఇక ఆనందికి ఆస్తి మొత్తం రాయించేస్తుంది. ఇంకేముంది, జీవన పరిస్థితి ఇక మళ్ళీ రోడ్డు పాలు కావాల్సిందే. ఇక నేను జీవన ఇద్దరం కూడా గుడిమెట్ల మీద అడుక్కోవాల్సిందే. ఇక ఇలా జరుగుతుందని నా కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇందుమతి జీవన అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళందరూ ఇలా సంతోషంగా ఉండడం చూసి అప్పుడే ఇక ఇలా హైమ గారైతే, అమ్మ ఆనంది ఒకసారి ఇటు రామ్మ, ఇక నీ పేరు మీదుగా ఆస్తి రాయించబోతున్నాను, ఈ రోజే మంచి రోజని పూజారి చెప్పాడు. ఇక ఈ రోజు నుండి నీ జీవితంలో కొత్త మలుపు మళ్ళబోతుంది. ఇక నీ జీవితంలో కష్టాలను రానివ్వమమ్మా. ఇన్నాళ్ళు మా గురించి నువ్వు ఇన్ని కష్టాలు పడ్డావు, మీ అమ్మ కోసం ఆదిత్యను పెళ్లి చేసుకున్నావు. ఆ పరిస్థితిలో ఏ అమ్మాయి ఇక కాలు లేని వాళ్ళను పెళ్లి చేసుకోదు. కానీ నీకు అమ్మ ప్రేమ మీద ఇలా నమ్మకం ఉంది. ఇక నీ నీ జీవితం కంటే ఇక మా సంతోషమే ఎక్కువ అనుకొని నువ్వు ఎన్నో చేశావమ్మా ఈ కుటుంబం కోసం. ఈ కుటుంబం నీదని నీకు తెలుసు కాబట్టి నువ్వు ఎన్నో చేశావు. కానీ నువ్వు ఇంటి వారసురాలివి, ఈ ఇంటి రక్తం అని మేము తెలుసుకోలేదు. అందుకే నీ కోసం మేము ఏమీ చేయలేకపోయామమ్మా. ఇక నువ్వు కాదనకూడదు. ఈ ఆస్తి నీ పేరు మీదుగా ఈరోజే రాయించివ్వాలని అనుకుంటున్నాను అని చెప్పి హైమ గారైతే ఈరోజు ఆస్తి ఇక కుట్టి పేరు మీదుగా రాసి ఆ పేపర్స్ అయితే కుట్టి ఆదిత్య చేతిలో పెడుతుంది. ఇక దాంతో జీవనకు ఇక ఇందుమతికైతే ఇలా దిమ్మ తిరిగిపోతుంది. వాళ్ళు ఏం చేయలేక సైలెంట్గా కూర్చొని ఉంటారు. ఇక ఆదిత్య అయితే అప్పుడంటాడు, ఇక సైలెంట్గా ఉన్నారేంటి, మీరిద్దరు ఎప్పుడు ఏదో ఒకటి వాగుతారు కదా, ఈ రోజేంటి విప్పటం లేదు?
నోరు
ఇక నేను చెప్పాను కదా, ఎప్పటికైనా ఈ ఇంటి వారసురాలు ఇక కుట్టినే ఆనందినే అని నాకు తెలుసు. అందుకే నేను ఆ రోజు అలా మాట్లాడాను. ఇక నిజంగానే మీకు ఆ రోజు అర్థమై ఉంటుంది నా మాటల ద్వారా. కానీ మీరు సైలెంట్గా ఉన్నారంటే ఖచ్చితంగా మీకు కూడా నిజం తెలుసనే విషయం నాకు తెలిసిపోయింది. కావాలని నువ్వే ఇదంతా చేసావని కూడా నాకు తెలిసిపోయింది ఇందమ్మా అని చెప్పి ఈ రోజైతే ఆదిత్య అంటూ ఉంటాడు. నా భార్య కళ్ళల్లో సంతోషాన్ని చూడాలి, తన ఫ్యామిలీని తనకు ఇవ్వాలనుకున్నాను. కానీ ఆ పూజారి ఇక నేను చెయ్యని పని తను చేశాడు. ఈరోజు నా భార్య తన కుటుంబంతో కలిసి సంతోషంగా హ్యాపీగా గడుపుతుంది, అది చాలు నాకు. నా ఆనంది కళ్ళల్లో సంతోషాన్ని చూడాలనుకున్నాను, ఇక అది జరిగింది. ఎప్పటికైనా మీరు ఇలానే అయిపోతారని నాకు తెలుసు. ఆస్తి కోసం ఇలా ఇక దొంగ నాటకాలు ఆడితే ఇలాగే ఉంటుంది అని చెప్పి ఆదిత్య అయితే జీవనకు ఇందుమతికి దిమ్మ తిరిగే షాకిస్తాడు. దాంతో ఇక అందరు కూడా ఇక వాళ్ళ గురించి వదిలే ఆదిత్య, మనందరం హ్యాపీ మూడ్లో ఉన్నాం కాబట్టి దసరా పండుగ చాలా సంతోషంగా జరుపుకుందాం అని చెప్పి ఈ రోజైతే ఇలా ఇక కుటుంబం మొత్తం కూడా కలిసిపోతారు నిజం తెలుసుకొని పూజారి ద్వారా. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.